హలో అండి, అందరికీ అందరికీ నమస్తే అండి. విషయం ఏంటంటే ఈరోజు ఆదివారం. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు, అదంతా అబద్ధం అండి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవే కాదు, ఆదివారమే ఆడవాళ్ళకి ఎక్కువ పని ఉంటుందన్నమాట. అలాగే రెడీ అయ్యే టైం కూడా ఉండదన్నమాట. సో ఆదివారం కాబట్టి మా వారైతే వెళ్ళి చికెన్ తీసుకొచ్చారు. బాయిలర్ కాదు, పెద్ద బాయిలర్ అని చెప్పేసి అంటారు కదా, ఆ చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. సో ఇక నేను కర్రీ వండేసేసి కొంచెం గోంగూర ఉందనమాట, అది కూడా కర్రీ వండుదాం అనుకుంటున్నాను. అలాగే వాటి వాటి కాంబినేషను కొంచెం చారు కూడా పెడదాం అనుకుంటున్నాను అనమాట. సో ఆదివారంకి ఈ మూడు ఐటమ్స్తో మేము కానిచ్చేస్తాం. ఇక ఎలా వండుతాను ఏంటనేది మీకు కూడా చూపించేస్తాను. ఏంటి గంగారు ఆదివారం కూడా ఇలానే ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, అదే చెప్తున్నాను కదా, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కాదు. సో చక్కగా సింపుల్గా చేసేస్తాను అనమాట. కర్రీ వండేస్తాను, గోంగూర ఎలా వండుతాను ఒక వెరైటీగా వండుతాను అనమాట. అది మీకు నేను చూపిస్తాను. చక్కగా చాలా సింపుల్గా బాగుంటుంది. నోరు బాగోలేనప్పుడు కూడా అలా మనం పచ్చడి కాకుండా అలా కూడా ట్రై చేసుకొని అలా కూడా వండుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. అది మేము ఎప్పుడు ఇంట్లో రెగ్యులర్గా చేసుకునేది అనమాట. అది ఈరోజు మీకు కూడా నేను చూపిస్తాను. అలాగే చారు కూడా యాజ్ it is ఎప్పుడు మనం ఎలా పెట్టుకుంటామో అలానే డిఫరెంట్ ఏముండదు అంటే డిఫరెంట్ ఆఫ్ చారుస్ చాలా పెడతానండి నేను. మా చిన్నబాబుకి చారు అంటే చాలా ఇష్టం అనమాట. వాడికి ఎలా పెట్టినా సరే చారు చాలా చాలా ఇష్టము. సో ఇక మనమైతే వంట స్టార్ట్ చేసేద్దామండి. వంట స్టార్ట్ చేసే ముందు అందరికీ హ్యాపీ సండే అండి. అలాగే ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే చికెన్ పచ్చడి కానీ, ప్రాను, అలాగే ఫిష్, మటన్ ఏదైనా సరే మీకు కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి అండి. మీకు కంపల్సరీగా నేను చక్కగా చేసి పంపిస్తాను. సో ఇక మనం ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామా. అంటే ఏదో చేస్తున్నాం కదా అని చెప్పేసి అనుకోకుండా మనం చక్కగా పంపించే వాళ్ళకు కూడా చాలా నీట్గా పంపిస్తే వాళ్ళు వాళ్ళు కూడా సాటిస్ఫై అవుతారు. తిని బాగుంది అని చెప్తే మనం కూడా అంతే సంతోషంగా ఫీల్ అవుతాం అనమాట. ఇక సో ఆదివారం కాబట్టి ఇదిగోండి చికెన్ తీసుకొచ్చారు మా వారు, కడిగేసేసి పెట్టేశాను. ఇదిగోండి గోంగూర గోంగూర కూడా కడిగి పెట్టేసేసేసాను. అలాగే అల్లం కూడా ఒలిసి పెట్టేసేసాను చక్కగా. ఇటు చూస్తేనేమో నేను చారుకి వాటర్ కూడా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. మాకు పదకొండు పదకొండున్నర అయితే పంపులు పోతాయి అనమాట అండి. సో ఇక నేను అయితే గబగబా చక్క సింపుల్గా అండి, ఓ హడావుడి ఏం లేకుండా ఎలా సింపుల్గా చేసేస్తాను గబగబా అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. సో మన ఛానల్లో గోంగూర నిల్వ పచ్చడి అయితే అప్లోడ్ అయిందండి వీడియో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీగా చూడండి. అది కూడా చాలా బాగా కుదిరింది, చాలా బాగా వచ్చింది కూడా. అది కూడా చూసి ఎలా ఉంది ఏంటని నాకు కమెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడైతే మనం టకటక మరి వంట స్టార్ట్ చేసేద్దాం, ఓకే. ఫస్ట్ నేను పొయ్యి మీద చారు పెట్టేస్తానండి. కొంచెం ఇదిగోండి జీలకర్ర, అలాగే కొంచెం పసుపు, అలాగే చింతపండు అండి, ఇదిగోండి చింతపండు, అలాగే ఉప్పు కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఒక రెబ్బ కరివేపాకు, వేసేసుకొని మనం స్టవ్ మీద అయితే పెట్టేసేసుకుందామండి. ఇది ఫస్ట్ సిమ్లో పెట్టేసేసేసి ఇది స్టవ్ మీద పెట్టేసేసేద్దాము. ఇవి కాగుతూ ఉంటాయి. దీంట్లోకి వేయాల్సింది ఏంటనేది అది కూడా ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను, ఓకేనా? ఇవి కా సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసుకుంటే కాగుతూ ఉంటాయి, ఓకేనా? చారులో వేసుకునే ఇప్పుడు నేను మీకు మసాలా అయితే చూపిస్తానండి. అంటే మసాలా కాదు, చారులో వేసుకునే చారు పొడి లాంటిది అనమాట. గుజ్జుగా వేస్తాను. ఇదిగోండి, కొంచెం కందిపప్పు, కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, ఓకేనా? అలాగే ధనియాలు కొంచెం అండి, ధనియాలు కొంచెం, ఓకే. ఇదిగోండి అల్లం ముక్క ఒక ఇంచి, రెండు చిన్నులపాయలు, ఒక చిన్న సైజు చిన్న బంగాళదుంప ముక్క, ఎందుకంటే చారు మనకి థిక్నెస్ వచ్చింది అనమాట ఈ బంగాళదుంప ముక్క వేసుకుంటే, ఓకేనా? అలాగే ఒక టమాటా అండి, ఒక టమాటా రెండు చెక్కలుగా కోసి వేసేస్తున్నాను. ఉంటే మీరు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి నా దగ్గర లేదు కాబట్టి నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే కనుక కంపల్సరీగా ఎండు కొబ్బరి కూడా వేసుకోండి. ఇక ఇది మనం చక్కగా పేస్ట్ లాగా చేసేసుకుందాం, ఓకే? చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇదైతే మనం పేస్ట్ లాగా చేసేసుకొని మనం ఈ చారులోకి అయితే వేసేసుకుందాం. చూసారండి, ఇదిగోండి ఇట్లా చక్కగా ఇదిగోండి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇక ఇది మనం చక్కగా ఏం చేద్దామంటే ఇప్పుడు చారులోకి వేసేసుకుందాం ఇలా, ఓకేనా? ఇలా చారులోకి వేసేసుకొని ఆ మసాలా వేసేసుకున్నాం కదా, మళ్ళీ మిక్సీ కడిగి చక్కగా ఆ వాటర్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఇలా కలిపేసేసేద్దామండి. ఇది ఇప్పుడు చక్కగా మరుగుతూ ఉంటుందన్నమాట. మనం చక్క కొంచెం ఫస్ట్ హైలో పెట్టేసేసుకుందాము. ఒక్క పొంగు వచ్చిన తర్వాత మనం సిమ్ చేసేసుకుందాము, ఓకేనా? ఇది అయిపోయింది ఇక్కడికి. ఇది చక్కగా మరుగుతూ ఉంటుంది. మన తర్వాత దీన్ని మెల్లిగా పోపు వేసేసుకోవడమే, సింపుల్ పోపే అనమాట అది కూడా. ఇక హై పెట్టేసాం కదా. ఇప్పుడు నేను మీకు గోంగూర ఎలా తయారు చేస్తాననేది చూపిస్తాను. చూసారా, అదిగోండి చారు చక్కగా పొంగొస్తుంది అనమాట. ఇది చక్కగా ఇక మరుగుతా మరుగుతేనే టేస్ట్ అండి. ఇవి చక్కగా నీట్గా మరుగుతూ ఉండాలి, అవి మరుగుతూ ఉంటాయి. మనం ఈ లోపల ఏం చేద్దామంటే ఇదిగోండి గోంగూర నేను కడిగి పెట్టేసేసుకున్నాను. ఈ గోంగూర అంతా ఒక సట్టిలోకి ఇలా వేసేసుకుందాము.
వేసేసుకొని ఇదిగోండి ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి బాగుంటుంది. ఒక రెండు ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. ఇది మా మేనల్లుడి ఫేవరెట్ అండి. కొంచెం కరివేపాకు, అలాగే ఒక్క టమాటా అండి ఇలా కట్ చేసి వేసేసుకోండి. నేను గోంగూర వేసాను, ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను, ఒక టమాటా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్, అంతేనండి. ఇక ఇది మనం చక్కగా మూత పెట్టేసేసేసి సిమ్లో మనం మూత స్టవ్ మీద పెట్టేసేసి స్టవ్ వెలిగించేసుకొని ఇది దీని మీద మూత మూత పెట్టేసేసేద్దాం. ఓకేనా? ఇది చక్కగా బాగా ఉడికిన తర్వాత మనం చక్కగా మెత్తిపేసేసుకొని పోపు పెట్టుకుందామండి. ఇది కర్రీ అనమాట. ఇదిగోండి ఇక్కడేమో చారు కాగుతున్నాయి. ఇప్పుడు గోంగూర కూడా పెట్టేసేసాను పొయ్యి మీద. ఇక మనం ఉండాల్సింది ఏంటి, చికెన్ కర్రీ అనమాట. అది కూడా మసాలా చూపించేస్తాను మీకు. ఓకేనా అండి? ఇవి రెండు కాగుతూ ఉంటాయి, నేను మీకు మసాలా చూపించేస్తాను చికెన్ కర్రీది. ఒక్కసారి చికెన్ కర్రీ మసాలా చూపించబోయే ముందు మీకు గోంగూర చూపిస్తానండి. వావ్, చూసారండి ఎంత చక్కగా ఉడుకుతుందో. ఒక్కసారి కలిపేసేసుకుందాము. ఎంత వాటర్ వచ్చిందో చూసారా? ఇది బాగా ఉడకనిచ్చిన తర్వాత మనం మెత్తిపి చక్క అంటే ఒక్క గుప్పిడి గోంగూర ఉంటే నేను అదే చేసేస్తున్నాను అనమాట. ఇది చక్కగా బాగా ఉడకనిద్దామండి. మళ్ళీ మనం మూత పెట్టేసేసుకుందాము. మూత పెట్టే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర లేకుండా నేను వంట చేస్తానా అండి? చెయ్యను, అస్సలు చేయను. అలాగే ఉంటే మీ దగ్గర కొంచెం మెంతి కూర వేసుకోండి, మనం ఇది చికెన్లో కూడా వేస్తాము. అలాగే కొంచెం పుదీనా, కొంచెమేనండి, ఎక్కువ వేయకండి, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఒకసారి కలిపేసేసుకొని మనం మూత అయితే పెట్టేసేసుకుందాము. ఇది ఉడుకుతూ ఉంటుంది. మనకు ఉన్నది రెండు పొయ్యిలే కాబట్టి చారు కానీ ఈ గోంగూర కానీ అయిపోతే మనం కర్రీ రెడీ చేసేసుకుందాం, కర్రీ వండేసేసుకుందాం. ఓకేనా? సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఓ హడావుడు లేకుండా. మూత పెట్టేసేసుకుందాము. ఒక్కసారి మన చారు, వావ్, చారు కూడా చూసారా ఎంత చక్కగా మరుగుతున్నాయో. దీంట్లో కూడా మనం కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. చారు మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరు అసలు. ఇదిగోండి చూసారా, మనం ఈ ఎడ్జ్ వరకు పోసామన్నమాట వాటరు. చూడండి మరిగి ఎంత అయిందో. ఇంకొంచెం సేపు మరగనిచ్చి మనం ఇది పోపు పెట్టేసేసుకుందామండి. ఓకేనా? ఈ లోపల నేను మీకు చికెన్ మసాలా కూడా చూపించేస్తాను. పచ్చి మసాలా వేసుకుందామండి. ఈరోజు మెంతి కూర వేసి వండుకుందాము, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మరుగుతుంది, మనకి గోంగూర కూడా రెడీ అవుతుంది అనమాట. మూత పెట్టేసేసేద్దాము, మరుగుతూ ఉంటాయి. గోంగూర కూడా చక్కగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను మీకు చికెన్ మసాలా చూపించేస్తాను. ఇప్పుడు మీకు నేను చికెన్లో వేసే మసాలా చూపిస్తానండి. పచ్చి మసాలా వేసుకుందాం ఈరోజు సింపుల్గా. ఇదిగోండి, ఒక ఇంచి చెక్క, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, ఓకేనా, కొంచెం ధనియాలు, అలాగే ఒక నాలుగు ఐదు లవంగాయలు, ఒక నాలుగు ఐదు మిరియాలు. ఓకే, ఇదిగోండి అల్లం ముక్క కేజీకి సరిపడా, చిన్నుల్లిపాయలండి. అలా ఇదిగోండి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నాను. కేజీ కాబట్టి చికెను మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు, పెద్ద సైజు అయితే రెండు సరిపోతాయండి. ఇవి మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు, అలాగే టమాటాలు రెండు కట్ చేసి వేసుకుందాం దీంట్లో. ఓకేనా? మనం చికెన్ కర్రీకి నేను బాండీ అయితే పెట్టేశానండి. స్టవ్ వెలిగించేసేసి బాండీ పెట్టేసేసాను. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. చికెన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఓకేనా? హైలోనే ఉంది. ఓకేనా? ఇదిగోండి రెండు బిర్యానీ ఆకులు, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఆలుక్కాయి, ఒక మూడు లవంగాయలు వేసేసుకుందాము. అలాగే వెంటనే కరివేపాకు కూడా వేసేసుకుందాము. మనం పట్టి పెట్టుకున్న మసాలా కలిపేసుకుందామండి. దీనికి కావాలి అనుకుంటే మనం లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఇంకంతే, ఇంకే మసాలా వద్దు. ఇవి వేగనిద్దామండి. మూత పెట్టేసేసేద్దాము. మూత పెట్టేసేసుకుందామండి.
వావ్, మసాలా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి ఏం వేసుకుందామంటే మెంతి కూర అండి. ఇదిగోండి, ఎక్కువ వేసుకోకండి అండి, మళ్ళీ తినలేము. కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి మళ్ళీ అది చేదు వచ్చేస్తుంది అనమాట. ఒక రెండు మూడు కట్టలు అంతే. మెంతికూర కట్టలు ఎంత ఉంటాయో మీకు తెలుసుగా, సో అది మీరు దృష్టిలో పెట్టుకొని కొంచెం వేసుకోండి. బాగుంటుందండి మెంతికూర చికెన్ కర్రీ కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇది మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం మనం పుదీనా వేసుకుందామండి. పుదీనా కూడా వేసుకొని చక్కగా కలిపేసేసుకుందాము. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన ఛానల్లో ఇంకా పెట్టలేదు, పుదీనా పచ్చడి పెట్టాలి, అది కూడా రాబోతుంది, వెయిట్ అండ్ సీ అనమాట. ఇప్పుడు ఈ మసాలా అంతా మీరు అడుగు అంటిపోయిందని అనుకుంటారు కదా, ఇప్పుడు మనం చికెన్ వేసిన తర్వాత ఆ చికెన్లో వాటర్తో ఉడుకుతున్నప్పుడు ఈ మసాలా అంతా వచ్చేస్తుందండి పైకి. So no tension, okay. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందామండి. ఇదిగోండి, ఇది పెద్ద బాయిలేరు అనమాట. పెద్ద బాయిలేరు స్కిన్తో తీసుకొచ్చారు మా వారు ఈరోజు. ఇది మనం వేసేసేద్దాం. ఓకే, ఇలా చేత్తో వేసుకుందాం చక్కగా. చికెన్ వేస్తానండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. అలాగే పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసేసుకుందాము. ఫస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు హైలోనే ఉంచాలండి. మూత పెట్టేసేసుకుందాము, హై ఫ్లేమ్లో పెట్టేసేద్దాం. ఓకే, ఇప్పుడు ఈ రెండింటి పని ఉందనమాట. ఇది మెతుపుకోవాలి, ఇది తిరగమాత పెట్టుకోవాలి. దీనికి మెతిపి తిరగమాత పెట్టుకోవాలి. చూసారండి, ఇదిగోండి ఈ రకంగా మనం మెతుపుకోవాలంటే ఇట్లా పప్పు గుత్తితో మెతుపుకోవాలన్నమాట. నేను చక్కగా అంతా మెతిపేసేసేసాను. ఇప్పుడు మనం దీన్ని చక్కగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని మనం పోపు పెట్టుకుందాం. ఓకే, అది నేను చక్కగా మెతిపేసానండి. అది వేరే ప్లేట్లోకి నేను తీసి చక్క పెట్టుకుని మళ్ళీ అదే సట్ అయితే పెట్టేసేసుకున్నాను. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకునేది పోపు అనమాట. ఓకేనా, దీంట్లో నేను ఏం వేయనండి, పోపు అంటే ఓ పచ్చెనపప్పు ఇవన్నీ ఏమి వేయను వేయనమాట. ఇదిగోండి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, ఇదిగోండి రెండు చిన్నులపాయలు, అంతేనండి. కొంచెం కరివేపాకు కలిపేసేసుకుందాం. మీకు కావాలంటే మీరు పచ్చెనపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయనండి. మీకు కావాలి, మీకు ఇష్టం అనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఈ ప్లేట్లో తీసి పెట్టేసేసుకున్నాను. పోపు వేగిపోయిందండి. ఇది సింపుల్ పోపు అనమాట. ఇది కూడా వేసేసేద్దాం. కొంచెం సేపు సిమ్లో మగ్గనిద్దామండి దీన్ని. ఓకేనా? మూత పెట్టేసేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసేసుకుందాం. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. బా అసలు మన తెలుగు వాళ్ళందరూ అంటారు కదా, నువ్వు పదా నేను వస్తానని. అలాగా అసలు చాలా బాగుంటుంది. మూత పెట్టేసేసుకుందాం ఒక్క ఐదు నిమిషాలు. ఓకే, గోంగూర తాలింపు, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక్క రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి దీన్ని దించేసుకుని మనం చారు కూడా పోపు పెట్టేసేసుకుందాం. ఒకసారి కర్రీ కూడా చూసేసుకుందామా? అంటే ఇటు ట్రాన్స్ఫర్ చేశానండి కర్రీని. చూసారండి ఎంత వాటర్ వచ్చిందో బయటికి. కర్రీ కూడా ఉడికిపోతుంది. ఇంకా రైస్ ఉండాలన్నమాట. ఇది పెద్ద బాయిలేరు కాబట్టి ఉడకాలండి, బాగా ఉడకాలి. ఒక టిప్ చెప్తానండి. ఇలా పెద్ద బాయిలేరు తెచ్చుకున్నప్పుడు అండి చికెన్ ఉడకలేదు అని చెప్పేసి మనం బాధపడతా ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చి వక్క, పచ్చి వక్క తెలుసు కానీ షాపుల్లో దొరుకుతాయిగా, పచ్చి వక్క కానీ లేకపోతే మన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి తీసేసిన తర్వాత ఖాళీ చిప్పలు ఉంటాయి కదా, అవి కూడా ఒక ముక్క వేసుకుంటే కనుక చికెన్ చక్కగా ఉడికిపోతుందండి, మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అది ట్రై చేయండి ఒకసారి. అది ఒక చిన్న చిట్కా అనమాట. చక్కగా మెత్తగా ఉడికిపోతుంది చికెన్ అనేది, పచ్చి ఒక్క కానీ అది లేకపోతే మన కొబ్బరి చిప్ప ముక్క కానీ. ఓకేనా? అయిపోయిందండి. చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇది మనం దించేసి మనం చారు కూడా పోపు పెట్టేసేసుకుందాం. ఓకే, బా అసలు స్మెల్ అయితే అద్దరిపోతుందండి అసలు. ఇది దించేసేద్దాం. దించేసి మనం పోపు పెట్టేసేసుకుందాం. చారు కూడా పోపుకి పెట్టేసేసుకున్నామండి. ఇప్పుడు మనం పోపు కూడా పెట్టేసేసుకుందాము. దీంట్లో సింపుల్ పోపు అనమాట ఇది కూడా. జీలకర్ర కొంచెం, ఆవాలు ఒక్క చిటికెడు, రెండు ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. అంతేనండి చారులోకి.
ఇప్పుడు ఇది మనం చక్కగా చక్కగా మనం చారులోకి వేసేసుకుందాం. వావ్, చూసారా? అంతేనండి. ఒక్కసారి మనం కలిపేసేసుకుందాం. మీరు కావాలంటే వడపోసేసుకోవచ్చండి. అంటే మన చింతపండు వేసుకున్నాం కదా, ఆ పిప్పంతా వచ్చేసేయాలంటే మీరు అది వడపోసేసుకోవచ్చు, లేదు అంటే ఇలా కూడా డైరెక్ట్గా తినేసేసేయవచ్చు. ఓకే, ఇది కూడా అయిపోయిందండి. కొంచెం పైన కొత్తిమీర వేసేసేద్దాం. బస్, చారు కూడా రెడీ. ఇంకేది రైస్ పెట్టేసేసానండి. మనకి చారు అయిపోయింది, గోంగూర తాలింపు అయిపోయింది, ఇంకా కర్రీ ఒకటి. ఈ కర్రీ కూడా ఉడుకుతుంది అనమాట. కలిపేసేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసేసుకుందాం. చికెన్ ఉడుకుతుందండి, ఉడకలేదు. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోకి కారం అయితే యాడ్ చేసేసుకుందాము. మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోండి. నేను ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేస్తాను. మూడు స్పూన్లు వేసానండి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ అయితే వేసేసుకుందాము డైరెక్ట్గా. దగ్గర దగ్గర లీటర్ వరకు పోసానండి నేను వాటరు. ఇదే ప్రాసెస్ మనం కుక్కర్లో కూడా వండుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే నేను ఇష్టపడండి, ఇలా ఉడికితేనే నాకు ఇష్టం అనమాట. అందుకని నేనైతే కుక్కర్లో పెట్టలేదు. ఇది మనకి బాగా ఉడకాలన్నమాట. కలిపేసేసుకొని చక్కగా మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. వేసేసుకొని మూత పెట్టేసేసుకుందాం. ఒకసారి చూసుకుందామండి. చికెను చికెను మెంతి కూర నాకు ఇలా అలవాటు అండి, మీరు అలా తీయకండి, ఏదైనా క్లాత్ తీసుకొని తీసుకోండి.
కొంతసేపు ఆగిన తర్వాత మనం చికెన్ చెక్ చేసుకుందామండి, ఉడికిందా లేదా అనేది. ఇప్పుడైతే బాగా గదా గదా ఉడకాలండి చికెన్ కర్రీ అనేది. ఇది పెద్ద బాయిలర్ కాబట్టి ఉడకాలి. బాయిలర్ అయితే మనకు ఊరినే ఉడికిపోతుంది, ఇది పెద్ద బాయిలర్ కాబట్టి బాగా ఉడకాలండి. ఓకే, లేదండి ఇప్పుడు అంత టైం మేము తీసుకోలేము అనుకుంటే మీకు ఒక సజెషన్ చెప్తాను. ఏంటంటే మీరు ఉప్పు, పసుపు, చిన్నులపాయ పేస్టు, కారము, మసాలా ఇవన్నీ వేసి కలిపేసేసేసి కుక్కర్లో వేసుకుని రెండు కూతలు అయితే రానివచ్చండి. అలా కూడా వండుకోవచ్చు. అలా ఉడుకుతున్నప్పుడు అండి ఇదిగోండి మసాలా ఆకులండి, నేను మీకు మన వీడియోలో చాలా వీడియోలో ఉంది. ఇవి రెండు ఇలా ఊనే జస్ట్ ఇలా కొంచెం ఇలా ఇలా అని వేసేసేద్దాము. ఎక్కువ అలానే ఎక్కువ వేసుకోండి, రెండు అనమాట. వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేద్దాం, టేస్ట్ బాగుంటుంది అనమాట అండి. అది మసాలా చెట్టు అన్నారు, అది ఏం చెట్టు అనేది నాకు అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కమెంట్ చేయండి అండి. ఇది చక్కగా కలిపేసేసుకుని మళ్ళీ మూత పెట్టేసేసుకుని మూడు పచ్చిమిరకాయలు ఇలా ఘాట్లు పెట్టుకు వేసుకోవాలండి.
వస్తాను ఏ వస్తాను ఉండండిరా.
అలా ఉడుకుతున్నప్పుడు అండి మనం ఏం చేద్దామంటే అన్నీ అయిపోయినండి, అన్నీ వేసాము. ఒక్క గరం మసాలా అనమాట, ఒక్క స్పూను, ఇదిగోండి చిన్న స్పూన్ అండి. చూసారా, దగ్గర దగ్గర మనం లీటర్ వాటర్ పోసామండి. ఆ వాటర్ని ఏమైపోయినాయి అంటారు చెప్పండి. కలిపేసేసుకుందాము. ఇప్పుడు మనం ఉప్పు కూడా ఒకసారి చెక్ చేసేసుకుందామండి. సరిపోకపోతే మళ్ళీ మనం వేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇదిగోండి స్పూన్తో సరిపోయిందండి, ఉప్పు కూడా సరిపోయింది. ఇంక ఇది ఉడకడమే తరువాయి. చక్కగా వేడివేడిగా మా వారికి వడ్డిచ్చేస్తాను. ఆయన వెయిట్ చేస్తున్నారు అక్కడ.
మూత పెట్టేసేద్దాం. చూసేసుకుందామా అండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు ఇంత గ్రేవీ కావాలి అంటే కనుక మీరు ఉంచుకోండి, లేదు అంటే కనుక మీకు కొంచెం సేపు ఉడకనివ్వండి, గ్రేవీ అంతా ఇది అవుతుందనమాట. కానీ గ్రేవీగా ఉంటేనే రైస్ కలుస్తుంది కాబట్టి మనం గ్రేవీ ఉంచుకోవడమే కరెక్ట్ అనేది నా ఉద్దేశం అండి. సో ఇప్పుడు మనం దీంట్లో ఒక్క చిన్న నిమ్మకాయ పిండుకొని నిమ్మరసం వేసేసుకుందామండి. ఓకేనా? ఇక మా వారికి లేట్ చేయకుండా నేనైతే అన్నం పెట్టేస్తాను, ఆయన ఇప్పటికే అరుస్తున్నారు. ఇది ఒక్క నిమిషం ఇట్లా ఉడకనిద్దాము. మనం ఈ లోపల ఏం చేద్దామంటే ప్లేట్లో రైస్ పెట్టేసేసేద్దాము వేడివేడిగా. మగవారికి ఇంట్లో ఉన్నప్పుడు తొందరగా పెట్టేయకపోతే వాళ్ళ కోపం వస్తుంది, ఏం చేస్తాం మరి. పెట్టేసేసాను, రైస్ పెట్టేసేసాను. దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర, ఓకేనా. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న చారు చారు ఓకేనా. అలాగే నేను రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ఇప్పుడు కర్రీ వేసేసేద్దాం. ఓకేనా? ఓకేనా అండి? కర్రీ కూడా కట్టేసేసాను, కొత్తిమీర వేసాను, కొంచెం ఇక్కడ కూడా కొత్తిమీర వేసేసేద్దాం.
సో ఫైనల్గా చారు కనపడుతుంది. ఇదిగోండి ఫైనల్గా మన గోంగూర తాలింపు, అలాగే చారు, అలాగే చికెన్ కర్రీ. చూసారా అండి మన థాలీ ఎంత బాగుందోనండి అసలు. చారు ఇక్కడ పెడదాం. ఓకే, ఇప్పుడు చూడండి ఎక్సలెంట్ కదండి. ఇదిగోండి మన గోంగూర తాలింపు, గోంగూర తాలింపు, చికెన్ కర్రీ, చింతపండు చారు. ఓకేనా? ఇదండి ఈరోజు సండే రోజు వీడియో అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఓకేనా? అంతవరకు బాయ్ బాయ్, అంతవరకు సెలవండి. అందరికీ హ్యాపీ సండే. లంచ్ చేసేసేయండి అందరూ. అందరూ ఈరోజు సండే కాబట్టి ఆ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తారండి నేను. ఓకేనా? అంతవరకు సెలవు, అంతవరకు బాయ్ బాయ్ అండి. Thank you so much.